హలో అండి, నమస్తే అందరికీ. ఇవాల్టి వీడియోలో అవకాడో బనానా స్మూతీ రెసిపీ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ avocado banana smoothie recipe rich, creamy మరియు ఆరోగ్యకరమైన పదార్థాలతో తయారు చేయబడింది. చాలా రుచికరంగా కూడా ఉంటుంది. దీనిలో నూట డెబ్భై రెండు క్యాలరీలు ఉంటాయి. ఇది మొత్తం ప్రిపేర్ చేయడానికి టెన్ మినిట్స్ మాత్రమే టైం పడుతుంది. ఐదు నిమిషాల్లో కూడా మనం ప్రిపేర్ చేసేయచ్చు, కానీ మన స్పీడప్ని బట్టి అది ఉంటుంది. ఇది అల్పాహారం కోసం సరైన వంటకం లేదా చిరుతిండుగా, అంటే సాయంత్రం పూట ఏదైనా చిన్న డ్రింక్గా తా తాగాలి అనుకునే వాళ్ళకి ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు వర్కౌట్ తర్వాత కూడా దీన్ని ఒక డ్రింక్గా తీసుకోవచ్చు. ఇది గ్లూటెన్ ఫ్రీ, డైరీ ఫ్రీ మరియు పాలియో ఫ్రెండ్లీ కూడా. కేవలం అవకాడో, అరటిపండు, బాదం పాలు మరియు తేనెతో తయారు చేయబడిన ఈ సూపర్ పోషక స్మూతీ బరువు చూసే వారందరికీ కూడా ఖచ్చితంగా సరిపోతుంది. అంటే బరువు తగ్గాలి అని మీరు ఎక్సర్సైజెస్ చేస్తూ ఉన్నా, లేదు ఎక్సర్సైజెస్ కాకుండా మీ డైట్లో భాగంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఈ స్మూతీని డైలీ మనం తాగితే మంచిది. మీరు తేనెకు బదులు మాపుర్ సిరప్ను కూడా జోడించుకోవచ్చు, లేదా అదనపు రుచి కోసం చియా లేదా సబ్జా గింజలు కూడా వేసుకోవచ్చు. కాబట్టి ఈ రెసిపీని ఒకసారి ప్రయత్నించండి. అండ్ ఈ రెసిపీ ఎలా చేసుకోవాలి అనేది ఇక్కడ చెప్తాను. అండ్ ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు: సగం అవకాడో, ఒక అరటిపండు, ఒక కప్పు బాదం పాలు, రెండు టీ స్పూన్ తేనె. గార్నిష్ కోసం అవసరమైతే పిస్తా పప్పులు ఉంచుకోవచ్చు, అది ఆప్షనల్. అవకాడోని సన్నగా కట్ చేసుకోవాలి. అరటిపండు, బాదం పాలు మరియు తేనె ఈ మూడింటిని బ్లెండర్లో కలిపేయాలి. మంచి కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. అండ్ గ్లాస్లో పోసి పైన తరిగిన పిస్తాతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇదంతా చాలా ఈజీ ప్రిపరేషన్ కూడా. జస్ట్ మనం స్మూత్ ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని కొంచెం లైట్గా వాటర్ కూడా కలుపుకోవచ్చు. అంటే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి. తాగాలి అనుకునే వాళ్ళు డైరెక్ట్ కొంచెం వాటర్ పోసి జ్యూసీగా చేసుకోవచ్చు. లేదు తినాలి స్పూన్తో అనుకునే వాళ్ళు కొంచెం దగ్గరగా మనము పేస్ట్ చేసేసుకోవచ్చు. ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్న దీన్ని ఈజీగా మనం కన్జ్యూమ్ చేసేయచ్చు. అండ్ ప్రిపరేషన్ చేసే విధానం కూడా చాలా ఈజీ కాబట్టి పిల్లలకైనా ఎవరికైనా కూడా ఇది ఇవ్వచ్చు. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.